శ్రీ కనకదుర్గ పోలేరమ్మ తల్లి జ్యోతిషాలయం జడ్చర్ల. నాగసాధువు అఘోరాల దగ్గర వాక్సిద్ధి మంత్రసిద్ధి పొంది ఎంతో మందికి జ్యోతిష్యం ద్వారా శాశ్వత పరిష్కారం చూపిస్తూ అందరి ఆదరణ అభిమానం పొందుతున్న కోయ గురూజీ దుర్గారాజు గారు. మా అడ్రస్ పాత బస్టాండ్ పక్కన జడ్చర్ల.
నమస్తే, welcome to 19 news. నేను మీ శేఖర్.
కాంగ్రెస్ పార్టీ నేడు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి నల్లమల ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి కారణమైతే ఆయనను అడుగడుగునా బలపరుస్తూ ఆయన వెంబడి చురుగ్గా తన వయసు సైతం లెక్క చేయకుండా పాదయాత్రలో చురుగ్గా పాల్గొని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి కీలక పాత్ర పోషించిన వ్యక్తి, 40 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవం గల వ్యక్తి డాక్టర్ మల్లు రవి. గెలిచినా ఓడినా నియోజకవర్గ ప్రజలకు 24 గంటలు అందుబాటులో ఉంటూ ఏ కష్టం వచ్చినా నేనున్నానంటూ పిలిస్తే పలికే వ్యక్తిగా పేరు పొందిన డాక్టర్ మల్లు రవి లాంటి నాయకుడు ఉంటే నియోజకవర్గంలో అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుందని పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో గెలిపించి రాహుల్ గాంధీకి కానుకగా పంపించి రాహుల్ గాంధీని ప్రధానిగా చేసేందుకు అందరూ సిద్ధంగా ఉండాలని తెలంగాణ మాదిగ దండోరా వ్యవస్థాపక అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు దేవేని సతీష్ మాదిగ అన్నారు. నార్కల్ జిల్లా కేంద్రంలో ఎమ్మెల్సీ కూచుకుళ్ల దామోదర్ రెడ్డి నివాసం నందు విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. అనంతరం BJPకి ఒత్తాసు పలుకుతూ మందకృష్ణ మాదిగ పలికిన మాటలపై ఎస్సీ వర్గీకరణను BJP అన్ని వేళలా అండగా ఉంటుందని చెప్పడం విడ్డూరంగా ఉందని ఆయన దుయ్యబట్టారు.
నాగర్ కర్నూలు పార్లమెంట్లోని అన్ని వర్గాల ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు. మల్లురవి గారు 1991లో ఒకసారి ఎంపీగా గెలిచిండు, 5 సంవత్సరాలు ఉన్నారు. ఆ తర్వాత 98లో గెలిచిండు. అంటే 2 సార్లు ఎంపీగా గెలిచి ఓడినా గెలిచినా నియోజకవర్గ ప్రజలు మాత్రం ఏ రోజు కూడా ఆయన వదలలేదు. మంచికైనా చెడు దగ్గరైనా కార్యానికైనా దేనికైనా కూడా ఎప్పుడు కూడా పిలిస్తే పలికే మల్లురవి అనే పేరును సంపాదించుకున్నాయి. మల్లురవి గారు ఏ కులాన్ని కూడా తక్కువగా ఎక్కువగా అని చూసింది లేదు. అందరి సమస్యలను పరిష్కారం చేసే నాయకుడిగా ఆయనకు పేరుంది. చాలా మంది నాయకులు ఒక సమస్య మీద ఎవరైనా వస్తే మళ్ళీరా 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 అని 3-4 సార్లు తిప్పుకుంటారు. కానీ మల్లురవి గారు ఒకేసారి పోయిన వ్యక్తిగానే ఉంటే అతని ఎదురుగానే అతని సమస్యని వెంటనే సంబంధిత అధికారులకే కానీ ఎవరికే కానీ ఫోన్లు చేసి ఆ సమస్యను పరిష్కారం చేసే నాయకుడు ఎవరైనా ఉన్నట్టే అది మల్లురవి గారే. ఆ పేరుంది అతనికి. ఓడినా సరే గెలిచినా సరే ఎప్పుడు కూడా ప్రజల మధ్యనే ఉన్నాడు ఆయన.
అలాంటి వ్యక్తి మనకు ఎంపీగా కాంగ్రెస్ పార్టీ టికెట్ కేటాయించడం హర్షించదగ్గ విషయం. మల్లురవి గారికి రాజకీయ జన్మనిచ్చింది నాగర్కర్నూలు పార్లమెంటే. సుదీర్ఘంగా ఒక 40 సంవత్సరాలు అనుకుంటే, 91 నుంచి అంతకన్నా ముందు నుంచి కూడా వాళ్ళన్న ఎంపీగా అనంతరాము గారు ఉన్న కాలం నుంచి ఈ ప్రాంతానికి, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు అండగా ఉన్నాడు. అదే రకంగా ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే అది నెంబర్ 1 రేవంత్ రెడ్డి గారు కారణమైతే, నెంబర్ 2 అదే రేంజ్లో ఆయనకు అడుగడుగున ఆయన తీసుకునే నిర్ణయాలనే కానీ అతడు తీసుకున్న కార్యక్రమాలనే కానీ అడుగడుగున బలపరుచుకుంటూ రేవంత్ రెడ్డి గారి వెంబటి 73 ఏళ్ల వయసులో కూడా నవయువకులు లేక తిరిగిన వ్యక్తి మల్లురవి. కాంగ్రెస్ పార్టీ మొన్న సుప్రీంకోర్టులో వాదనలు వినిపించడానికి అడ్వకేట్ జనరల్ను అదే రకంగా ప్రత్యేకంగా అడ్వకేట్లను నియమించి ఆ కేసును వాదించింది కూడా కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ BJP ఎక్కడ ఏబీసీల కోసం ఎక్కడ కష్టపడింది? ఒక్కటైనా చూపెట్టమని. నేను founder general secretary MRPS, Mandakrishna Madiga అధ్యక్షుడైతే నేను ప్రధాన కార్యదర్శి, ఎంఆర్పిఎస్ లో ప్రధాన కార్యదర్శి, నేను ఫౌండర్ ప్రధాన కార్యదర్శి. BJP శ్రమ, BJP ఆలోచన ఒక్కటి కూడా వర్గీకరణలో లేదు. మా అన్న కృష్ణన్న గారు చాలా బ్రహ్మాండంగా మాట్లాడిండు. ఈరోజు మాదిగలకు న్యాయం చేయాలంటే BJP నుంచి అవుతుంది, మాదిగలకు వర్గీకరణ చేసేది కూడా బీజేపీయే, వర్గీకరణ చేసేది BJP. మళ్ళీ 10 ఏళ్ళు ఏం చేసింది? ఇప్పుడు ప్రజెంట్ అధికారంలో ఉన్నారు కదా. ఇంకొకటి, బీజేపీల మాట ఎట్లుంటదంటే, కాకినాడలో ఒక తీర్మానం చేసిండ్రు, ఒక ఓటు రెండు రాష్ట్రాలని. కానీ రాష్ట్రం మాత్రం రాలే. వాళ్ళు ఒక ఓటు రెండు రాష్ట్రాలని చెప్పేసి అని మాట్లాడింది, కానీ రాష్ట్రం మాత్రం ఇయ్యలే. కానీ మళ్ళా రాష్ట్రాన్ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, BJP కాదు. అట్లనే ఒక ఓటు రెండు రాష్ట్రాలు అని చెప్పేసి అని చెప్పి ఈ యొక్క తెలుగు ప్రజల్ని ఎట మోసం చేసిందో, వర్గీకరణ చేస్తానని చెప్పేసి అని చెప్పడం కూడా కాకినాడ తీర్మానం లాంటిదే, గుర్తుపెట్టుకోవాలి మా అన్న కృష్ణన్న గారు.
కాకినాడ తీర్మానం తెలంగాణ గురించి ఎడదేశంలో ఈ వర్గీకరణ కూడా అంతే. ఇంకొకటి, BJP కృష్ణన్న గారు నిజాం కాలేజీ గ్రౌండ్లో ఆ రోజు ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారిని తీసుకొచ్చి ఆల్ పార్టీస్తోన సభ జరిపాడు. వెంకయ్య నాయుడు గారు అటెండ్ అయ్యారు కదా, అప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కదా, మళ్ళీ అప్పుడు ఎందుకు పెట్టలేదు బిల్లు? పార్లమెంట్లో బిల్లు పెట్టే అధికారం ఉన్నది కదా, వెంకయ్య నాయుడు గారు వచ్చారు కదా, కిషన్ రెడ్డి గారు ఎప్పుడు నీ దోస్తు కదా, నీ ప్రాణమిత్రుడు కదా, ప్రతి మీటింగ్కి దోలుకొస్తావు కదా. కానీ మన బిల్లు పెట్టలే, 10 ఏళ్ళ నుంచి పెట్టలే. కానీ సమస్య అయితే 30 ఏళ్ళ నుంచి ఉంది. ఈ సమస్య ఈ రోజుది కాదు, 30 ఏళ్ల నుంచి కొనసాగుతుంది. కానీ పరిష్కారం ఆర్టికల్ 370 రద్దు చేసిన దమ్మున్న నాయకుడు నరేంద్ర మోడీ అని నిన్న జబ్బలు దరుచుకున్నావు కదా. ఈ తోడ ఆ తోడ మొత్తం కొట్టుకొని బ్రహ్మాండంగా నరేంద్ర మోడీ గారు ఆర్టికల్ 370 ABCD bill పెడితే ఏమైందా, జబ్బలు దరుచుకోలేకపోయినా నరేంద్ర మోడీ? తెలియదు ఆయనకు. చిన్న ABCD ఒక్క రూపాయి కూడా నష్టం రాదు ప్రభుత్వానికి. మరి చేయొచ్చు కదా, ఎందుకు చేయలే? ఏమి చేయలేదు. మొన్న మన జిమ్ఖానా గ్రౌండ్లో బహిరంగ సభ పెట్టి, అది BJPలు పెట్టిన సభ, దానికి 13 రైళ్లు పెట్టింది వాళ్ళే. నేను BJPలో 13 ట్రైన్స్ బుక్ చేసింది వాళ్ళే, 2000 బస్సులు పెట్టింది వాళ్ళే, 2000 బస్సులు, 13 ట్రైన్లు పెడితే ఏం జరిగింది నాయన అంటే, నరేంద్ర మోడీ గారు ఆ సభకు వచ్చిన తర్వాత మా కృష్ణన్న అర్ధ గంట సేపు పట్టుకొని ఏడ్చిండు. కొత్తాడి పిల్ల అత్తగారింటికి పోతున్నప్పుడు తండ్రిని పట్టుకొని ఒల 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 ఏడ్చినట్టు అదే జరిగింది తప్ప ఆయన నోటి నుంచి చెప్పింది ఏంది? కమిటీ వస్తుంది. కృష్ణ మేరా భాయి మేరా సాత్ రహో, my ఆప్కా हाथ का नीचे काम करता हूं, ఏం కార్యక్రమం అని చెప్పేసి అని చెప్పిండు ఆయన. నేను కార్యకర్తలకు పనిచేస్తా కృష్ణన్న, నీ కింద ఉండాను, ఏ ఒప్పుకో కాదన్న. కానీ శ్రమ లేదు, ఆ సభనే జరిగింది. సభ జరుగుతున్నప్పుడు సుప్రీంకోర్టులో కేసు ఉంది. అతి ముఖ్యమైన విషయం చెప్తున్నాను, BJP ఈ యొక్క వర్గీకరణ అంశం ఏదైతే కొట్టివేతకు గురైందో 2004లో, దీంట్లో కేసు వేసింది పంజాబ్ రాష్ట్రానికి సంబంధించుకున్న వాళ్ళు, మన ఆంధ్రప్రదేశ్ కాదు. పంజాబ్ రాష్ట్రంలో ఎప్పుడో వర్గీకరణ జరిగింది, ఎప్పుడో జమానాల. కాకపోతే మన దరిద్రం ఏంటంటే 2004లో ఈ కేసు కొట్టు వరకు అన్ని కొట్టుకుపోయింది. దీంతో పాటుగా పంజాబ్ రాష్ట్రానికి కూడా పోయింది. అయితే పంజాబ్ రాష్ట్రానికి సంబంధించుకున్న వాళ్ళు వర్గీకరణ జరగాలని వాళ్ళు సుప్రీంకోర్టులో మళ్ళీ అప్పీల్ చేసింది. ఆ
శ్రీ కనకదుర్గ పోలేరమ్మ తల్లి జ్యోతిషాలయం జడ్చర్ల. నాగసాధువు అఘోరాల దగ్గర వాక్సిద్ధి మంత్రసిద్ధి పొంది ఎంతో మందికి జ్యోతిష్యం ద్వారా శాశ్వత పరిష్కారం చూపిస్తూ అందరి ఆదరణ అభిమానం పొందుతున్న కోయ గురూజీ దుర్గారాజు గారు. మా అడ్రస్ పాత బస్టాండ్ పక్కన జడ్చర్ల.